tirupati రూరల్ గాంధీపురం పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులకు 3 నెలల జీతాలను చెల్లించాలని, ఈఎస్ఐ పీఎఫ్ 13 నెలల నుంచి చెల్లించాలని, రాజకీయ వేదికలు మానుకోవాలని, తీసేసిన కార్మికులను పనిలో పెట్టుకోవాలని కోరుతూ గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ సిఐటి ఆధ్వర్యంలో గత 2 రోజుల నుంచి పంచాయతీ కార్మికులు విధులు బహిష్కరించి పంచాయతీ ఆఫీస్ ఎదురుగా సమ్మె నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా గురువారం కళ్లకు గంతలు కట్టుకొని నల్ల రిబ్బన్లతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సమ్మెకు సిఐటి జిల్లా అధ్యక్షులు బాలసుబ్రహ్మణ్యం, జిల్లా కార్యదర్శి జయచంద్ర, మునిరాజు తదితరులు పాల్గొని మద్దతు పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంచాయతీ కార్మికులు తక్కువ వేతనాలతో పనిచేస్తున్నారు. పంచాయతీలో 37 మంది కార్మికులు పనిచేస్తుంటే 33 మందికి జీతాలు పెడతానని అక్కడ ఉన్న ఈవో చెప్పడం జరుగుతోందని, సర్పంచ్కు పంచాయతీ కార్యదర్శికి మధ్య ఘర్షణ ఉన్న కారణంగా మధ్యలో కార్మికులను బలిచేసే పద్ధతి కొనసాగుతోంది అనేది దుర్మార్గమైన విషయమని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులను రాజకీయ వేధింపులకు గురిచేస్తున్నారు.
గ్రామ పంచాయతీ కార్మికులు గాంధీపురానికి సంబంధించినటువంటి వాళ్ళు గత 3 రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. వాళ్ళకి న్యాయమైనటువంటి సమస్యలు, ఆ సమస్యలు తక్షణమే పరిష్కారం చేయాలని ఈరోజు సిఐటియు డిమాండ్ చేస్తూ ఉంది. వాళ్ళు దాదాపు 37 మంది కార్మికులు ఉంటే 33 మందికి మాత్రమే జీతాలు పెడతానని చెప్పారని ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఈఓ గారు కానీ, అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ గారు కానీ వాళ్ళిద్దరూ తెలియజేస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఎందుకంటే గత 12 సంవత్సరాల నుంచి ఇదే సర్పంచ్, ఇదే అధికారుల మధ్య వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఆ పనిచేస్తున్నటువంటి దానానికి డబ్బులు ఇవ్వాలని చెప్పనని ఈరోజు అడుగుతూ ఉంటే కూడా 3 నెలల నుంచి వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా చాలా తీవ్రమైనటువంటి సమస్యను సృష్టిస్తూ ఉన్నారు. ఇక్కడ రాజకీయాలతో ముడిపడి చేయడం అనేది చాలా దుర్మార్గం. ఎందుకంటే గతంలో ycp, Telugu Desam ఈ రెండు మధ్య ఉన్నటువంటి వైషమ్యాలను సృష్టించి కార్మికుల మధ్య చీలికి తేవడానికి, కార్మికుల పట్ల ఈరోజు ఇబ్బంది పెట్టడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. తక్షణమే వాళ్ళ కార్మికుల సమస్యలను పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈఎస్ఐ, పిఎఫ్కి సంబంధించినటువంటిది గత 13 నెలల నుంచి ఆ డబ్బులు కడుతున్నటువంటి పరిస్థితి లేదు. ఆ డబ్బులు ఎక్కడున్నాయో కూడా తెలియనటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది. దానివల్ల కార్మికులకు చాలా తీవ్రమైనటువంటి నష్టం ఏర్పడుతుంది. కాబట్టి ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు 3 నెలలకు సంబంధించినటువంటి జీతాన్ని తక్షణమే ఇవ్వాలా, ఈఎస్ఐ, పిఎఫ్ సంబంధించినటువంటి తక్షణమే చెల్లించాలని చెప్పని సిఐటి డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో మరింత ఆందోళనకు పూనుకుంటామని చెప్పని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.